అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, త్వరలోనే భారీగా వీటి ధరల తగ్గింపు నిర్మలా సీతారామన్ ప్రకటించారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే పన్ను రేట్లు స్లాబ్లను హేతుబద్ధీకరించే పని దాదాపు ముగింపు దశకు చేరుకుందని, కాబట్టి వస్తు సేవలు పన్ను అంటే జీఎస్టీ రేట్లు మరింత తగ్గుతాయని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. The economic times awards కార్యక్రమంలో భాగంగా ఓ ప్రశ్నకు ఆమె సమాధానం ఇచ్చారు. 2017 జూలై 1న జీఎస్టీ అమల్లోకి వచ్చిన సమయంలో 15.8%గా ఉన్న రెవెన్యూ న్యూట్రల్ రేట్ 2023 నాటికి 11.4%కి తగ్గిందని చెప్పారు. ఇది మరింత దిగి వస్తుందని నొక్కి చెప్పారు. పన్ను చెల్లింపుదారులకు జీఎస్టీని మరింత సరళంగా, సౌకర్యవంతంగా మార్చడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. ఈ విషయంలోనే త్వరలో తుది నిర్ణయం తీసుకుంటామని కూడా తెలిపారు. 2021లో ఏర్పాటైన మంత్రుల బృందం స్లాబ్ సంస్కరణపై ఒక నివేదికకు సిద్ధం చేసిందని, తదుపరి జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందన్నారు. ప్రపంచ అనిశ్చితుల కారణంగా స్టాక్ మార్కెట్లలో హెచ్చుతగ్గులు సాధారణమేనని అభిప్రాయపడ్డారు. బ్యాంకుల్లో రీటైల్ పెట్టుబడులను పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడంపై ప్రభుత్వం కృషి చేస్తోందని హామీ ఇచ్చారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఎక్కువ మంది రీటైల్ పెట్టుబడిదారులు ఉండాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.